ఓకే. సో మీరు చ- మీరు రీసెంట్గా చేసిన హాయ్ నాన్నలో కూడా ఆ సాంగ్ చాలా హిట్ అయింది.
అవునండి. అవును.
సో హాయ్ నాన్నలో నాని గారితో వర్క్ చేయడం, ఆ ఎక్స్పీరియన్స్ గురించి.
నాని గారితో అంటే నేను ఇంతకుముందు డాన్సర్‌గా నేను లోకల్ చేశానండి. యాస్ ఎ డాన్సర్‌గా ఉండేటప్పుడు నేను లోకల్ చేశాను.
హ్మ్. హ్మ్.
అలాంటిది మళ్ళీ ఆయనతో కొరియోగ్రఫీ చేసినప్పుడైతే అసలు చాలా బాగా అనిపించింది. అంటే, అంటే ఏదో మన పక్కన మన పక్కింటి ఒక బ్రదరు, ఎ ఓ మన అన్ననో, నా ఫ్రెండో ఎవరితో ఉన్నట్టే అనిపిస్తది ఆయనైతే.
హ్మ్. హ్మ్. నాని గారితో ఉంటే.
నాని అబ్బో! ఎంత క్యాజువల్‌గా ఉంటారంటే సింపుల్‌గా అలా వస్తారు. షాట్ చూస్తారు, చేసేస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అంతే. చాలా ఫ్రెండ్లీగా అసలు ఆహ్, అంటే మన పక్కింటి అబ్బాయి అంటారుగా, అ- అందుకే నేచురల్ స్టార్ అంటారు.
హ్మ్.
సో, అంత అంటే ఎలా అంటే ఒక ఫ్రెండ్‌తో వర్క్ చేసిన ఫీలింగ్ వచ్చింది. ఒక అన్నతో వర్క్ చేసిన ఫీలింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
యాహ్!
సో ఇప్పుడు తెలుగులో కాకుండా అదర్ లాంగ్వేజెస్లో కూడా ఏమైనా వర్క్ చేస్తున్నారా?
ఇంతకు ముందైతే చేశానండి.
హ్మ్.
'రణబీర్ కపూర్' గారితో చేశాను.
హ్మ్.
అది కూడా యాక్చువల్లీ 'గణేష్ ఆచార్య' గారిది 'ఊ అంటావా' తర్వాత ఆయనకిక్కడ వర్క్ నచ్చి మళ్ళీ అక్కడ నన్ను పిలిపించారనమాట.
హ్మ్. హ్మ్.
సో, 'రణబీర్ కపూర్' గారు కూడా ఒక సాంగ్ చేశా యాక్చువల్లీ.
ఓకే. రిలీజా?
ఆ! అయిపోయిందండి.
ఓకే.
ఆ! <coughs> ఆ స song 'show me the Thumka ట ట ట ట ట' అని ఒక స ఒక సాంగ్ ఉందండి. అది అది కూడా మంచి హిట్ అయింది. అంటే అర్థమైపోద్ది. ఈ స్టెప్స్ ఇవన్నీ చూస్తే ఏంటంటే ఓకే. ఇది మన కొరియోగ్రాఫర్ చేసిందే అని అర్థమైపోద్ది.
<chuckles> ఓకే.
యాహ్! యాహ్!
సో ఇండస్ట్రీలో మీరు ఎవరికైనా స్పెషల్ thanks చెప్పాలంటే ఎనీ త్రీ పర్సన్స్ ఎవరు చెప్తారు?
అంటే ఫస్ట్ అసలు ఇండస్ట్రీలోకొస్తానని అంటే నాకు డాన్స్ మీద ఫస్ట్ ఇంట్రెస్ట్ క్రి క్రియేట్ అయింది అంటే ఫస్టు 'చిరంజీవి' సార్‌కండి.
హ్మ్.
తర్వాత 'బన్నీ' సార్ అండ్ 'సుక్కు' సార్‌కి చెప్తా.
ఓకే.
యాహ్! <chuckles> యాహ్!
ఓహ్!
వీళ్ళు ముగ్గురే ఇంపార్టెంట్.
చ ఓకే. విజయ్ గారు, ఫీమేల్స్‌లో the best dancer ఎవరు అంటే ఆహ్, ఎవరి పేరు చెప్తారు? సాయి పల్లవి ఆర్ పేరు శ్రీలీల.
<laughs> మీరే అంత గ్యాప్ ఇచ్చారు.
<laughs> అంటే టఫ్ క్వెషన్ అడగాలని చెప్పి.
<laughs>
హ్మ్.
హ్మ్. అంటే
ఎవరో ఒకరి పేరే చెప్పాలి.
ఒక్కరి పేరే చెప్పాలా?
హ్మ్.
<chuckles>
సాయి పల్లవి ఆర్ శ్రీలీల?
సాయి పల్లవి గారండి.
సాయి పల్లవి గారు.
యాహ్!
ఎందుకు వై అంటే ఏదైనా రీజన్ చెప్తారా?
అంటే అలా ఏం లేదండి. మీరిద్దరిలో కాదు ఎవరు అని అడిగారు.
<chuckles> <laughs>
నేను సాయి పల్లవి గారు అని చెప్పాను. దాని తర్వాత నెక్స్ట్ క్వెషన్ ఉండాలి. <laughs> యాహ్!
ఓకే. సో మీ రీల్స్‌కి మీరు మీరు కొరియోగ్రాఫ్ చేసిన సాంగ్స్‌కి చాలామంది ఫారినర్స్ రీల్స్ చేస్తున్నారు.
అవునండి.
అది చూసినప్పుడు మీ ఫీల్ ఎలా ఉంది? అంటే ఇక్కడ వాళ్ళకి ఆ స్టెప్స్ చేయడం ఈజీ. బట్ ఫారినర్స్ మన స్టెప్స్ చేయడం చాలా కష్టం.
అవునండి. అది మాత్రం ఆ!
సో హ్మ్.
నిజమే. బట్ ఆహ్, అలా చేస్తున్నప్పుడేంటంటే అంటే మన స్ సినిమా అవ్వని, మన సాంగ్స్ అవ్వని అంత రీచ్ అవుతుందంటే అంత అంటే మన కంటెంట్ కూడా అంతే బావుంది.
హ్మ్. హ్మ్.
సో, మన కంటెంట్‌ని ఇంకా పెంచాలి. <smacks lips> అంటే ఇంకా రీచ్ అవ్వాలంటే ఇంకా బా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం వెళ్ళాలని కోరుకుంటున్నా.
ఓకే.
యాహ్!
సో ఇప్పుడు మీకోసం కొన్ని రాపిడ్ ఫైర్ క్వెషన్స్.
Tollywood are Bollywood అంటే ఏం చెప్తారు?
Obviously Tollywood.
Obviously Tollywood.
<laughs>
Okay. Choreography or direction అంటే?
Choreography.